హలో ఫ్రెండ్స్, నేటి సరికొత్త సమాచారం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రష్యా దేశ ప్రధాని అయిన పుతిన్ తమ దేశానికి కావలసిన రైల్వే పరికరాలను మన భారత్ నుంచి దిగుమతి చేస్తున్నట్టు తెలిపారు. దీనికి మన ప్రధాని అయిన మోడీజీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. రైల్వే సెక్టార్లో ఇండో రష్యన్ సహకారాన్ని తెలియజేస్తూ రష్యా యొక్క సినారా ట్రాన్స్పోర్ట్ మెషిన్స్ ఇటీవల భారతదేశంలోని శాన్ ఇంజనీరింగ్ అండ్ లోకోమోటివ్స్ ఉత్పత్తి ప్రదేశంలో ఆర్టీఎం థర్టీ టూ మిషన్ సెట్లను సమీకరించే పనిని ప్రారంభించింది. సినారా ట్రాన్స్పోర్ట్ మెషిన్స్ హోల్డింగ్ యొక్క సాంకేతిక నిపుణులు ఇటీవల భారతదేశంలో ఆర్టీఎం థర్టీ టూ మెషిన్ సెట్ల అసెంబ్లింగ్పై పనిచేయడం ప్రారంభించారు. ఎస్టీఎం సిబ్బంది సభ్యులు పరికరాలను తయారు చేసిన తర్వాత ప్రారంభ మరియు సర్దుబాటు పనులను కూడా మార్గనిర్దేశం చేస్తారు మరియు పర్యవేక్షిస్తారు. ఎస్కేడి ప్రభుత్వ కార్యక్రమం మేక్ ఇన్ ఇండియా యొక్క ఫ్రేమ్వర్క్లో అమలు చేయబడుతోంది. ఇది ఎస్టీఎం యొక్క ప్రకటన ప్రకారం కనీసం యాభై ఒక్క శాతం స్థానికీకరణ స్థాయిని ఊహిస్తోంది. రష్యాకు శతాబ్దాల నాటి విస్తారమైన రైల్వే నెట్వర్క్ చరిత్ర ఉంది. ఇది జారిస్ట్ రోజులు మరియు సోవియట్ యూనియన్ నుంచి వారసత్వంగా పొందింది మరియు భారతదేశంతో సహకార చరిత్రను కలిగి ఉంది. రష్యన్ రైల్వేలు ప్రపంచంలోని అతిపెద్ద రైల్వే కంపెనీలలో ఒకటి మరియు ఇది ఉపయోగించే మొత్తం పొడవు ప్రపంచంలోనే అతిపెద్దది. రష్యన్ రైల్వేలు ప్రపంచంలోని మూడవ అతిపెద్ద సరుకు రవాణాను కలిగి ఉన్నాయి మరియు ముఖ్య నగరాల మధ్య హైస్పీడ్ రైళ్ల యొక్క అనేక ప్రణాళికాబద్ధమైన ప్రాజెక్టులను కలిగి ఉంది. రెండు వేల ఐదు రెండు వేల పదిలో రష్యన్ రైల్వేలు కొత్త హైస్పీడ్ రైళ్లను ప్రవేశపెట్టే కార్యక్రమాన్ని ప్రారంభించాయి. మొదటి రైలు సాప్సాన్ డిసెంబర్ రెండు వేల తొమ్మిదిలో సేవలను ప్రారంభించింది మరియు సెయింట్ పీటర్స్బర్గ్, మాస్కో మరియు నిజ్నీ నోవ్గోరోడ్లను కలుపుతోంది మరియు జర్మన్ కంపెనీ సీమెన్స్ తయారు చేసిన రైళ్లతో నడపబడుతోంది. ఎస్టీఎం బాలస్ట్ రెగ్యులేటింగ్ మరియు లెవెలింగ్ మెషిన్ల తదుపరి ఉత్పత్తి కోసం భారతదేశానికి పంతొమ్మిది మెషిన్ సెట్లను కూడా సరఫరా చేసింది. ఈ ప్రాజెక్ట్ ప్రభుత్వ కార్యక్రమం మేక్ ఇన్ ఇండియా ఫ్రేమ్వర్క్లో అమలు చేయబడుతోంది. భారత్లో ట్రాక్లపై పనిచేసే ఎస్టీఎం ద్వారా ఉత్పత్తి చేయబడిన యంత్రాలలో ట్రాక్ పునరుద్ధరణ యంత్రాలు, లేయింగ్ క్రేన్లు మరియు డైనమిక్ ట్రాక్ స్టెబిలైజర్లు ఉన్నాయి. ఎస్టీఎం ప్రకటన ప్రకారం వారి సమగ్ర సర్వీసింగ్ కూడా ఎస్టీఎం ద్వారా అందించబడుతోంది. అది ఫ్రెండ్స్, మరి భారత్ మరియు రష్యా మధ్య జరుగుతున్న రైల్వే దిగుమతులు ఇంకా ముందుకు ఏమేమి జరుగుతాయో చూద్దాం. అయితే దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.